600 కోట్ల బడ్జెట్లో 2D, 3D, IMAX వర్షన్లో world wide గా kalki 2898ad movie విడుదలైంది. ఆల్రెడీ నిన్నే ప్రివ్యూతో టాక్ బయటకొచ్చిన నిర్మాతతో పాటు ఫిలిం టీం ఈ సినిమా వీడియోలు, ట్విస్ట్లు బయటికి రాకుండా ఆడియన్స్ కి విన్నపాన్ని ఇచ్చారు. అది బానే పనిచేసింది. ఏదేమైనా ఇవాళ వరల్డ్ వైడ్ గా kalki వచ్చింది. థియేటర్స్ లో దుమ్ము దులుపుతోంది. చాలా కాలం తర్వాత కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ సిల్వర్ స్క్రీన్ ని షేర్ చేసుకున్నారు. దీపికా ఉంది. ఇక అసలు కటౌట్ రెబల్ స్టార్ prabhas కాలభైరవగా వచ్చాడు. నరాలు తెగిపోయే ఉత్కంఠ, మతిపోగొట్టే విజువల్స్, వీటి మధ్య కథ కదిలించిందా? kalki ఫైనల్ రిపోర్ట్ ఏంటి? ఎలాగో హిట్ అవుతుంది, కానీ అది ఎలాంటి హిట్? బాహుబలి 2ని మించే రేంజ్ ఉందా లేదా? Take a look.
Rebel star Prabhas kalki అవతారం, కాలభైరవ అవతారం, ఇలా రెండు పాత్రలతో చేసిన ప్రయోగం kalki 2898ad. 4 ఏళ్లు కష్టపడి తీసిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా వచ్చింది. ఒకటి మహాభారతం, మరొకటి సైంటిఫిక్ ఫిక్షన్. ఈ రెండింటినీ కలిపి హాలీవుడ్ మూవీలైన స్టార్ ట్రెక్, మ్యాడ్ మ్యాక్స్ స్టైల్లో సినిమా తీశాడు nag ashwin. మరి 600 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా హాలీవుడ్ వాళ్ళు తీసే 6000 కోట్ల బడ్జెట్ మూవీ రేంజ్లోనే ఉందా? ఆ డౌట్కే ఆన్సర్గా మారుతోంది రెస్పాన్స్. అన్ని రివ్యూల్లా కొండంత రాగం తీసి చివర్లో టాక్ చెప్పడం కాదు, ముందుగానే public talk, personal talk, final talk మూడింటిని కలిపి చెప్పేస్తున్నాం. బొమ్మ బ్లాక్ బస్టర్, వంక పెట్టడానికి లేని అవుట్పుట్, మతిపోగొట్టే విజువల్స్, గూస్ బంప్స్ తెప్పించే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అన్నింటికి మించి prabhas ప్రెజెన్స్, ఫైట్లు, అమితాబ్తో కాంబినేషన్ సీన్స్, ఇవన్నీ కూడా అంతకు మించి అనిపించేలా అనుభవాలు. ఫ్యాన్స్ లానే కామన్ ఆడియన్స్ కూడా ఎగ్జైట్ అయ్యే స్టోరీ నెరేషన్, ఇలా అన్నీ కలిసి వచ్చేసాయి. అలాంటి మూవీలో ఏది బాగుంది, ఎందుకు బాగుంది, ఏం మిస్ అయిందో ఒకసారి చూస్తే, ముందుగా కథ. మహాభారతంలో కృష్ణుడు అశ్వత్థామను శపిస్తాడు. తను చేసిన తప్పుకి రోగాలతో, ఇబ్బందులతో ఎల్లకాలం చస్తూ బతకాల్సిందే అని శపిస్తాడు. కలియుగాంతంలో తనే సంహరించి శాప విమోచనం చేస్తానంటాడు. కట్ చేస్తే కాలం 2898 AD, అంటే ఇప్పుడున్న కాలానికి కనీసం 800 ఏళ్ల తర్వాత అప్పుడు ప్రపంచ మొదటి నగరమైన కాశీనే చివరి నగరంగా మిగిలిపోతుంది. నీరుండదు, ఎటు చూసినా ఇసుక. కానీ భూమి మీదున్న వనరులన్నీ పిండేసి లాగేసుకుని కాంప్లెక్స్ లాంటి మరో లోకంలో విలన్ యాస్కిన్ హయాంలో జనం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందులోకి వెళ్ళాలి అనుకున్న హీరో అందుకోసం ఏమైనా చేయడానికి సిద్ధమవుతాడు. కానీ కలియుగాంతంలో kalki పుడతాడని తెలిసి, తను ఎవరి గర్భంలో పుడతాడో తెలుసుకుని తనని పట్టుకునేందుకు కాంప్లెక్స్లోని యాస్కిన్ మనుషులు ప్రయత్నిస్తారు. కానీ ఆ గర్భిణిని అశ్వత్థామ కాపాడుతూ ఉంటే హీరో కాలభైరవ కల్కిని కనబోయే గర్భిణి సుమతిని పట్టుకుపోయే ప్రయత్నం చేస్తాడు. ఇంతకీ కాలభైరవికి అశ్వత్థామకి ఎందుకు పడదు? హీరో అసలు పాత్రేంటి? kalki వస్తాడా? అసలు యాస్కిన్ ఎవరు? శంభాల లోకం ఎవరి కోసం ఎదురు చూస్తోంది? ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం, అదే సినిమా కథ. ఇందులో ముందు 30 నిమిషాలు అసలు హీరో prabhas పాత్రే కాదు, కానీ మహాభారతం నుంచి భవిష్యత్తు కాలం వరకు సాగే కథ ఎంగేజింగ్గా ఉంటుంది. హీరో ఎంట్రీ, అమితాబ్ పాత్ర ఎంట్రీతో స్పీడ్ పెరుగుతుంది. ఇక దీపిక డీ గ్లామర్ రోల్ చేసిన సాలిడ్ ఎమోషనల్ డ్రామా కావాల్సినంత స్టఫ్ ఉన్న పాత్రే వేసింది. కమల్ హాసన్ది కాసేపే కనిపించే క్లైమాక్స్ పాత్రే అయినా అది ఇంపాక్ట్ఫుల్గా ఉంది. మిగతా వాళ్ళ పాత్రలకు తగ్గ పర్ఫార్మెన్స్ చేస్తే రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ అండ్ కో చేసిన క్యామియో అపీరియన్స్లు మతి పోగొట్టాయి. సినిమాలో అంతా సీరియస్ రోల్స్లో ఉంటే కాలభైరవగా prabhas జాలీ టైప్ పాత్ర నిజంగా తెలివైన నిర్ణయం. ఇక దిశా పటాని గ్లామర్కే పరిమితమైంది. ఉన్న రెండు పాటలు పర్లేదనిపిస్తే సంతోష్ నారాయణన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా చోట్ల గూస్ బంప్స్ తెప్పించాయి. కొన్ని చోట్ల సాదాసీదాగానే ఉన్నాయి. నిజానికి kalki అని టైటిల్ పెట్టినా ఇందులో kalki రోలే కనిపించదు. సెకండ్ పార్ట్లో kalki పుట్టి పెద్దయి prabhas రూపంలో కనిపిస్తాడు అనే ప్రచారం ఉంది. కానీ ఈ లోపే మరో పాత్రలో prabhas కనిపించి ఇందులో ఇంకెన్ని పాత్రలు రెబల్ స్టారా అనిపించేలా చేశాడు. కథ, కథనం, మేకింగ్, గ్రాఫిక్స్, నెరేషన్, మ్యూజిక్, జోడెస్ టోనిల్ కోవిచ్ సినిమాటోగ్రఫీ, అలాగే వెంకటేశ్వరరావు ఎడిటింగ్ అన్ని పర్ఫెక్ట్గా కలిసి వచ్చాయి. ఎటొచ్చి కొన్ని సీన్లు మరీ స్లో నెరేషన్తో రావడం, శంబాలా కాంప్లెక్స్లో కొన్ని సీన్లలో లాజిక్ మిస్ అవ్వడం లాంటివి వదిలేస్తే ఇది మరో మాస్టర్ పీస్. బయోపిక్ తీస్తే ఎలా తీయాలో మహానటితో ఓ పారామీటర్ సెట్ చేసిన nag ashwin హాలీవుడ్ రేంజ్లో సైఫై మూవీని ఎలా తీయాలో మైథాలజీతో ముడిపెట్టి కొత్త ట్రెండ్ సెట్ చేశాడు.